మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున వందనాలు సమర్పిస్తూ ఉన్నామండి. ఈనాడు మనము ముఖ్యమైన అంశాన్ని నేర్చుకుందాం. చాలా జాగ్రత్తగా గమనించండి. మొదటిగా మీకు నేను పరిచయం చేస్తాను. మనం మాట్లాడుకునే అంశం ఏమంటే, నేటి సమాజంలో సర్వమానవాళికి రక్షణ కలగాలంటే ఏ మాటలు వినాలి, ఎటువంటి సందేశాన్ని వినాలి, గ్రంథం మనకి ఏ సందేశం బోధిస్తూ ఉంది, చాలా జాగ్రత్తగా గమనించండి. ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే తాను తెలుసుకోవలసిన సంగతులు ఏమిటి? కనుక తాను తెలుసుకోవలసిన మొదటి సంగతి సంగతి ఏమంటే యేసు క్రీస్తు ఎవరు? చాలా జాగ్రత్తగా గమనించండి. యేసు క్రీస్తు ఎవరు అనే సంగతులను నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. యేసు క్రీస్తు ఎవరో తెలియకపోతే రక్షణ పొందటం అనేది కుదరని పని, అది అసంభవం. కనుక యేసుక్రీస్తుని గూర్చి ఈనాటి సమాజంలో ఉన్న బోధలు ఒకసారి మనం చూద్దాం. ఒకటి, యేసుక్రీస్తు వారు దేవుడని. మరొకటి, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు కలిస్తే త్రియేక దేవుడు అనగా త్రిత్వవాదము, ఇదొక బోధ. మరి ఒకటి, యేసుక్రీస్తు దేవుడు కాదు, దేవుని కుమారుడే అని. ఇలాగూ లోకంలో అనేకమైన బోధలు ఉన్నాయి మనం ఆలోచించేస్తే. కనుక ఈ దినాన యేసుక్రీస్తు వారి యొక్క ఉనికి గురించి మనము నేర్చుకోవటం ప్రారంభం చేద్దాం. అయితే ఇది ఈ యొక్క మెసేజ్లో పూర్తిగా మాట్లాడటం కుదరదు. Part one, part two, part three అలాగా కంటిన్యూషన్గా ఈ యొక్క సమాచారాన్ని తెలియ తెలియచేయటం జరుగుతుంది. దయతో శ్రద్ధతో నేను మాట్లాడే మాటలను బట్టి గాక గ్రంథంలో ఉన్న మాటలు అలాగ ఉన్నవో లేవో పరిశీలన చేయవలసిందిగా ప్రభు పేరట ప్రేమగా మీకు తెలియచేస్తా ఉన్నాను. కనుక మనము మొదటిగా ఒక లేఖనం చదువుకుందాము. మొదటి ఒక లేఖనం చదువుకొని అక్కడ ఒక ప్రశ్న మనకి తలెత్తుతుంది. ఆ యొక్క ప్రశ్నకి సమాధానాన్ని గ్రంథంలోనే మనం వెతుక్కుంటూ వెళదాము. అంటే మనము సహజంగా చెప్పాలంటే మన పూర్వకాలంలో చూసినట్లయితే ఒక నిధిని ఒక అతను ఒక చాట దాచిపెడతాడంట. దాచిపెట్టినప్పుడు ఆ యొక్క నిధిని వెతకటానికి ఒక మ్యాప్ దొరుకుతుందంట. ఆ మ్యాప్ను అనుసరిస్తూ ఆ నిధి కోసం వెళ్తారంట. అలాగే క్రీస్తుని గురించి మనకి బైబిల్ గ్రంథంలో ఒక ప్రశ్న ఎదురైనప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం బైబిల్ గ్రంథం మనకి తెలియచేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎవరు అనే సంగతులు మనం తెలుసుకోనకపోతే రక్షణ పొందుకోవటం అనేది సాధ్యము పడదు. కనుక మనము లేఖనం చదువుకున్నాము. మనము మత్తయి సువార్త మూడవ అధ్యాయం చదువుదాం. మత్తయి సువార్త మూడో అధ్యాయము మనం పదమూడవ వచనం నుంచి చదువుదాము. ఆ సమయమున యోహాను చేత బాప్తీసం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరకు నున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తీసం పొందవలసి వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూచెను. గాని యేసు, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగ నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను. గనుక అతడు అలాగు కానిచ్చెను. యేసు బాప్తిసము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరువబడెను, దేవుని ఆత్మ పావురముల దిగి అతని మీదకు వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను ప్రభువైన యేసుక్రీస్తు వారికి బాప్తిస్మం ఇవ్వటానికి ఆలోచన చేస్తే బాప్తిస్మిచ్చి యోహాను అంటా ఉన్నాడంట, నేను నీ వల్ల నీ వలన పొందవలసిన వాడని ఉన్నానంటే ప్రభువైన యేసుక్రీస్తు వారేమో నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకి తగి ఉన్నదంట. అయితే ఇక్కడ బాప్తిసం జరిగిన వెంటనే ప్రభువైన యేసుక్రీస్తు వారు నీళ్ళల్లో నుంచి ఒడ్డునకు వస్తూ ఉంటాడంట. అప్పుడు జరిగిన సంగతులు మనకు పదహారు వచనంలో తేటగా తెలియచేస్తా ఉన్నాడు. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళల్లో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి అతని మీదికి వచ్చుట చూచెను. మరి ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానన్న ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనము చూసినట్లయితే బాప్తిస్మిచ్చి యోహాను గారిని మనం పక్కన పెట్టినట్లయితే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు కాక మరి ఒక ఇద్దరు కనిపిస్తా ఉన్నారు. ఒకటి పరిశుద్ధాత్ముడు పావురమాకారంతో ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చాడంట. మరి ఒక సంఘటన ఏమంటే ఆకాశము నుంచి ఒక శబ్దం వినిపించిందంట, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దం వచ్చిందంట.
అయితే మనం ఆలోచన చేసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారి యెహోవా అయితే మరి పరలోకం నుంచి ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని శబ్దం ఎవరిది? చాలా జాగ్రత్తగా గమనించండి. బైబిల్ క్షుణ్ణంగా పరిశీలన చేసేవారికి, అలాగే నిత్య జీవం పొందుకోవాలనుకునే వారికి, అదే పరలోకంలో దేవుని యొద్ద నిత్యం ఉండాలని కోరుకొని ఆశ కలిగే వారికి మాత్రమే ఈ యొక్క సమాచారం. లేదు బైబిల్ గ్రంథం నా ఇష్టం వచ్చినట్లుగా నేను వాడుకుంటాను, లేఖనాలతో నాకు సంబంధం లేదు, నేను ఎలాగనుకుంటే అలాగ బోధిస్తాను అనుకునే వారికి నేను చెప్పే సమాచారంతో పని లేదు. నిత్య జీవాన్ని పొందుకోవాలనుకుంటే ఆదిమ సంఘ అపోస్తలుల బోధని అనుసరిస్తూ నడవాలనుకునే వారికి మాత్రమే ఈ సంగతులను నేను తెలియజేయుచున్నాను. అంటే నేనంటే నేను కాదండి, గ్రంథంలో ఉన్న మాటలని నేను పలుకుచున్నాను. కనుక ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు యోర్దాను నది యొద్ద నదిలో నుంచి బయటికి వస్తా ఉన్నప్పుడు ఆకాశం నుంచి ఒక స్వరం వినిపించిందంట, ఈయన నా ప్రియకుమారుడు. చాలా జాగ్రత్తగా గమనించండి, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దం వచ్చిందంట. అయితే ఇప్పుడు శబ్దం ఒకటి వచ్చింది, ఈయన నా ప్రియకుమారుడని. ఇక్కడ ఉందేమో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీటిలో, పైనుంచేమో శబ్దం ఒక శబ్దం వచ్చింది, ఈయన నా ప్రియకుమారుడని. నీటిలోనేమో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నారు, మధ్యలోనేమో పరిశుద్ధాత్ముడు పావురము ఆకారంతో ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు దిగాడంట. చూడండి, యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను, ఇదిగో ఆకాశము తెరవబడెను. జాగ్రత్తగా గమనించండి, ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకు వచ్చుట చూచెను. దేవుని ఆత్మ పావురం వలె దిగి తన యొద్దకు వచ్చుట చూచెను. అయితే మరలా తిరిగి ఇక్కడ పదిహేడు వచనంలో, మరి ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. జాగ్రత్తగా గమనించండి, దేవుని ఆత్మ ప్రభువైన యేసుక్రీస్తు వారి రావటం వద్దకి రావటం జరిగింది. అలాగే పరలోకం నుంచి ఒక శబ్దం వచ్చింది, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దం వచ్చింది. అయితే ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే మీకు ఇక్కడ నేను నేనే ప్రశ్న వేస్తాను, ఆ ప్రశ్నకు కూడా నేనే సమాధానం చెప్తాను. చాలా జాగ్రత్తగా గమనించండి, నేనే ఇక్కడ ప్రశ్న వేస్తాను, ఆ ప్రశ్నకు సమాధానం కూడా ఈ గ్రంథంలో నేనే మీకు చూపిస్తూ ఉంటాను. ఇక్కడ మనము పదహారవ వచనంలో చూసినట్లయితే యేసు బాప్తిసం పొందిన వెంటనే దేవుని ఆత్మ పావురం వలె దిగి వచ్చిందంట. చాలా జాగ్రత్తగా గమనించండి, దేవుని ఆత్మ పావురం వలె దిగి వచ్చిందంట. అయితే మనము ఇదే పదాన్ని ఆది కాండంలో కూడా మనము చూడగలం. ఒకసారి చూద్దాం ఆ వచనాన్ని. నేను కొంతమంది సహోదరులతో సహోదరులు నాతోటి చర్చిస్తూ ఉంటారు. చర్చిస్తూ ఉన్నప్పుడు వీరేమంటారంటే దేవుని ఆత్మ అనగానే యెహోవా ఆత్మ అంటారు.
యెహోవా ఆత్మ అనగానే యెహోవాకి ఒక ఆత్మ ఉంటుంది అంటారు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఇక్కడ నేను మీకు ఎందుకని ఇక్కడ ఆగానంటే, ఒక ప్రశ్న మనకి తలెత్తినప్పుడు ఆ యొక్క ప్రశ్నకి సమాధానం కూడా మనకి కావాల్సిన అవసరం ఉంది. ఆ ప్రశ్నకి సమాధానం దొరకకపోతే మనకి బైబిల్ చదవటం చేత కాలేదని అర్థం. బైబిల్ చదవటం చేత కాలేదని అర్థం. కనుక ఇక్కడ మనము దేవుని ఆత్మ పావురము వలె యేసుక్రీస్తు వారి యొద్దకి దిగటము మనము చూసామని చదివాము. అయితే ఇక్కడ దేవుని ఆత్మ అంటే ఎవరు? చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుని ఆత్మ అంటే ఎవరనే విషయాన్ని మనము చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా ఒకసారి చూద్దాము. మనం ఆది కాండం ఒకటో అధ్యాయంలోనే మనం చూసినట్లయితే మొదటి వచనం నుంచి రెండో వచనం కూడా చూసినట్లయితే మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను, భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచుండెను. చాలా మంది ఏం చెప్తా ఉంటారంటే దేవుని ఆత్మ అనగానే దేవుడే అని చెప్తారు. దేవుని ఆత్మ అనగానే దేవుడే అని చెప్తారు. మొన్నటి మన ఒక సహోదరునికి దైవత్వ విషయమై సందేశం అందించేటప్పుడు అక్కడ కూడా ఇలాగే ప్రశ్నలు నేనే వేస్తూ సమాధానం చెప్పడం జరిగింది. అయితే అక్కడ కూడా దేవుని ఆత్మ అంటే ఏంటి అని మాట్లాడటం జరిగినప్పుడు దేవుడు ఉన్నాడు కదా, దేవునిలో దేవునికి ఉన్న ఆత్మ అని మాట్లాడుతూ ఉన్నాడు. అది ఎంత వెర్రితనం అంటే చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుడు మనలాంటి నరుడు కాడని మొట్టమొదటిగా మనము గమనించాల్సిన అవసరత ఉంది. చాలా జాగ్రత్తగా వినండి. దేవుడు మనలాంటి నరుడు కాడు, ఆయన ఆత్మస్వరూపి, ఆయన అదృశ్యుడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాల్సిన అవసరత ఉంది. అవునా కదా? జాగ్రత్తగా వినండి. అయితే ఇక్కడ దేవుని ఆత్మను మాట్లాడుతూ ఉంది, యెహోవాని గురించా వేరొకని గురించా అనే సంగతుల్ని మనము ఆలోచించాల్సిన అవసరం ఉంది. చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుని ఆత్మనగా యెహోవాని గురించా వేరొకని గురించా అనే సంగతులను మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనము మూడు రెండో వచనం చూస్తే దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని అన్నాడు. అయితే ఇక్కడ దేవుని ఆత్మ అంటే యెహోవానేనా? యెహోవానే అయితే దేవునికి ఒక ఆత్మ ఉంటుందా? దేవునికి ఒక ఆత్మ ఉంటే దేవుడు మనలాంటి నరుడు అవుతాడు కదా. మరి నరుడు దేవుడు ఎలా అవుతాడు? కాడు కదా. నరుడు దేవుడు అవుతాడంటే నరుడు దేవుడు కాడు. చాలా జాగ్రత్తగా గమనించాలి. నరుడు దేవుడు కాడు, కానీ దేవుడు నరుడు కాగలడు. చాలా జాగ్రత్తగా మీరు విన్నది నిజమే. నరుడు దేవుడు కాలేడు, కానీ దేవుడే నరుడు కాగలడు.
అయితే ఈ యొక్క మాట్లాడే ప్రతి అంశానికి మీకు ప్రతి మాటని మీకు సమాధానం ఖచ్చితంగా గ్రంథంలో నుంచే చూపిస్తాను. అయితే ఇక్కడ మనము మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో పదహారవ వచనంలో చూసాము, దేవుని ఆత్మ పావురము వలె క్రీస్తు యొద్దకు వచ్చాడని. దేవుని ఆత్మ పావురం వలె క్రీస్తు యొద్దకు వచ్చాడని చదివాము ఇప్పుడు మనము. అయితే ఈ యొక్క దేవుని ఆత్మ అనే పదము మరలా తిరిగి మన పాత నిబంధనలో అనేక చోట్ల చూడగలము. అందుకనే మొదటిగానే దేవుని ఆత్మ అనే సంగతిని మీకు నేను ఆదికాండం రెండో అధ్యాయంలో రెండో భాగంలో చూపించడం జరిగింది. దేవుని ఆత్మ అంటే దేవుడు కాదనే సంగతులను మనము తర్వాత చూద్దాం. కనుక ప్రశ్న వేసి నేను అలా వదిలేస్తాను, ఇక్కడ తర్వాత చూద్దాం. అయితే ఇక్కడ రెండోదిగా చూసినట్లయితే మనం పదిహేడు వచనంలో, మరియు ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను అని ఆకాశం నుంచి ఒక శబ్దం వచ్చిందంట. ఎక్కడి నుంచండి? ఆకాశము తెరవబడిందంట, అక్కడి నుంచి ఒక శబ్దం వచ్చిందంట. ఏమని వచ్చింది శబ్దం? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దం వచ్చిందంట. కుమారుడు అంటే చాలా వరకు చాలా మంది ఏమని ఆలోచన చేస్తా ఉన్నారంటే దేవునికి పుట్టాడు అని కొంతమంది ఆలోచన చేస్తా ఉన్నారు. దేవుడు పరలోకంలో మొదటిగా తను సృష్టించాడని కొంతమంది ఆలోచన చేస్తా ఉన్నారు. చాలామంది చాలా రకాలుగా గ్రంథాన్ని తమకిష్టం వచ్చినట్లుగా ఆలోచించేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే పరలోకంలో యెహోవా మొదటిగా యేసుక్రీస్తు వారి యొక్క ఆత్మను సృష్టించాడు అని, తర్వాత సృష్టి చేశాడు అని. ఇంకొంతమంది అయితే సర్వమానవాళి పాపక్షమాపణ నిమిత్తము పాపాలు చేశారని, సర్వమానవాళి పాపాలు చేశారని, ఆ పాపాల కొరకు ఆయన ఒక ఆత్మను ఎంచుకున్నాడు, ఆయనను భూలోకాన్ని పంపించాడని వాదన. ఇలాగూ భూలోకంలో రకరకాలుగా రకరకాలుగా మనుషులు వాదన చేస్తా ఉన్నారు ఉన్నారే కానీ అసలు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరైనా సంగతిని గురించి ఆలోచించేట్లా. ఈయన ఎవరో తెలిస్తే రక్షణ పొందడానికి అవకాశం ఉందే కానీ ఈయన ఎవరో తెలియకపోతే రక్షణ పొందటానికి సాధ్యము కాదు. కనుక ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఎందుకని వచనం చూపించడం జరిగిందంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరో తెలియాలంటే మొదటిగా ఇటువంటి లేఖనములు అనేకములైనవి ఉన్నవి, కానీ ఈ లేఖనంతో ఎందుకు మొదలు పెట్టడం జరిగిందంటే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు కుమారుడిగా పిలువబడ్డాడు, పరిశుద్ధాత్ముడు ఆయన మీదికి రావటం జరిగింది. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు నీటిలో ఉన్నారు. త్రిత్వవాదులేమో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు త్రియేకమని బోధిస్తూ ఉంటారే కానీ వాస్తవానికి త్రియేకం అనే పదం బైబిల్లో లేదు, ఉండదు. కారణం ఏంటంటే బైబిల్లో ఆ పదం లేదు, దేవుడు రాయించలేదు. అయితే మానవులు భూలోకంలో ఏమని ఆలోచన చేస్తూ ఉన్నారంటే, పాత నిబంధనలో యెహోవాగా ఉన్నాడు, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వచ్చాడు, మరణించి పునరుత్థానుడై పరిశుద్ధాత్ముడిగా మారాడు అని ఆలోచన చేస్తూ ఉన్నారు.
ఇలాగూ త్రియేకము ఉదాహరణలో కోడిగుడ్డు చూపిస్తారు, బత్తాకాయ చూపిస్తారు. అలాగా ఏదన్నా ఫలాలను తినే వస్తు ఆట వస్తువులను లేదా తినే వస్తువులను చూపించి మూడు త్రీ పార్ట్స్ ఏకమై ఏదైతే ఉంటుందో దాన్ని చూపించిన త్రియేకమై ఉన్నాడు, త్రియేక దేవుడు అని బోధ చేస్తూ ఉన్నారు. బైబిల్ ఎక్కడైనా కానీ త్రియేకం అనేది త్రిత్వం అనేది చెప్పల. పని విషయమై ఏకమై ఉన్నారని చెప్పాడు కానీ, జాగ్రత్తగా గమనించండి సుమా, పని విషయమై ఏకమై ఉన్నారని చెప్పాడు కానీ వ్యక్తులుగా ఏకమై ఉన్నారని గ్రంథంలో లేదు. కనుక ఇక్కడ మనము ముగ్గురిని చూసాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బాప్తిసం తీసుకుంటున్నాడని చూసాం. బాప్తిసం తీసుకొని యొర్దాను నది యొద్ద నుంచి బయటికి వస్తున్నప్పుడు ఆకాశం తెరవబడినప్పుడు పరిశుద్ధాత్ముడు పావుర శరీరాకారంతో ఆయన మీదికి వస్తున్నాడని చూసాం. జాగ్రత్తగా గమనించండి, పరిశుద్ధాత్ముడు పావుర శరీరాకారంతో ఆయన మీదికి వస్తున్నాడని చూసాం. థర్డ్, మూడోది, యెహోవా దేవుడు పరలోకం నుంచి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నానని చెప్పడం చూసాం. అయితే ఇక్కడ మనకి ముగ్గురు కనిపిస్తా ఉన్నారు, ముగ్గురు కనిపిస్తా ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఇక్కడ ఇద్దరు సాక్షులు. జాగ్రత్తగా గమనించండి, ఏదైనా పని జరిగించేటప్పుడు సాక్షులతో దాన్ని స్థిరపరచాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మొదలుపెట్టే పనికి వీరు సాక్షులై ఉన్నారన్న సంగతి మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎవరు సాక్షులు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, ఇశ్రాయేలు జనాంగానికి తను దేవుని కుమారుడని ప్రత్యేకపరచడానికి ఇక్కడ మొదటిగా సాక్షులు ఎవరంటే తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్ముడు సాక్షులుగా ఉన్నారు. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్ముడు సాక్షులుగా ఉన్నారు. అందుకే అంటా ఉన్నాడు ఇక్కడ యెహోవా దేవుడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను అని లేఖనం మనకి తెలియచేసింది. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం. మనకి పరిశుద్ధాత్ముడు యెహోవా దేవుడు సైతమే ఆయన దేవుని కుమారుడని సాక్ష్యం ఇస్తూ ఉంటే, ఇంకొకడు వచ్చి నువ్వు దేవుని కుమారుడు అయితే నిరూపించుకో అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొకడు వచ్చి నీవు దేవుని కుమారుడు అయితే నిరూపించుకొని మాట్లాడుతూ ఉన్నాడు. ఎవడు వాడు తెలుసా మీకు? నువ్వు దేవుని కుమారుడు అనేది నిరూపించుకోగలవా అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారితోటి సవాల్ చేస్తా ఉన్నాడు. ఎవరో చూస్తారా? నువ్వు దేవుడు అయితే నిరూపించుకొని చెప్పట్లా. జాగ్రత్త గమనించండి. అపవాది అపవాదికి యేసుక్రీస్తు ఎవరో తెలుసు గనక మనుషులకు తెలియకపోవచ్చు, నరులకు తెలియకపోవచ్చు, కానీ యేసుక్రీస్తు వారు ఎవరో అపవాదికి తెలియకుండా పోలేదు. కనుక అపవాదికి యేసుక్రీస్తు వారు ఎవరో తెలుసు కాబట్టి అపవాది అపవాది అనేవాడు యేసుక్రీస్తు వారితో సవాల్ చేస్తా ఉన్నాడు, నువ్వు ఎవరో ఖచ్చితంగా నాతో చెప్పు అని. చదువుదాం లేఖనం మనం చదువుదాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము మనము ఒకటో విషయం చూసినట్లయితే ఇక్కడ చాలా చక్కగా ఈ యొక్క వచనం మనకి వివరింపబడింది. చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా చదివిన గ్రంథంలో ఉన్న మాటలు అలాగ ఉన్న వేలో ఆలోచించాలని దయతో ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుంచి, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలుబది దినములు నలుబది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా, అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇక్కడ నలభై దినములు నలభై రాత్రులు ఆకలి కొన్నాడంట. ఆకలి కొంటే ఇక్కడ జరుగుతున్న సంగతులు చూడండి ఒకసారి. ఆకలి వచ్చిందన్నమాట ఆయనకి. ఆయనకి ఆకలి వేస్తా ఉంది. నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉంటే ఆకలి వేస్తా ఉందంట. ఇప్పుడు ఆకలి వేస్తా ఉంటే ఈయన యొద్దకు అపవాది వచ్చాడు. మూడో వచనం చదవండి. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనను. అదేంటి విచిత్రంగా ఉంది, ఈయన యెహోవా కదా, దేవుడు కదా, తండ్రి కదా, అదేంటి నువ్వు కుమారుడు అయితే, దేవుని కుమారుడు అయితే రాళ్ళను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమంటా ఉన్నాడు? ఆశ్చర్యం లేదా? నువ్వు దేవుని కుమారుడు అని మాట్లాడుతూ ఉన్నాడంటే అపవాదైనవాడు. నువ్వు యెహోవా కదా, నువ్వు యెహోవా అయితే, నువ్వు దేవుడివైతే, నువ్వు తండ్రివైతే ఈ రాళ్ళను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు అనకుండా, నువ్వు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమంటా ఉన్నాడేంటి? అపవాది అబద్ధం చెప్పాడా? సరే, అపవాది అబద్ధం చెప్పాడా లేదో మనం చూద్దాము. అలాగే మనము నాలుగవ వచ్చి ఐదవ వచనం నుంచి కూడా చూద్దాం. మనము ఐదవ వచనం చూసినట్లయితే మనము, అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయము శిఖరమున ఆయన నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడు నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దుముకుము. ఇదేంటి మరలా అంటున్నాడు, నీవు దేవుని కుమారుడు అయితే కిందికి దుముకుము అంటున్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. అపవాది అనేవాడు ఏం చేస్తా ఉన్నాడు? నువ్వు దేవుని కుమారుడు అయితే కిందికి దుముకుమా అంటున్నాడు. అంటే నిరూపించుకోమంటున్నాడు. నువ్వు దేవుని కుమారుడువా, నువ్వు దేవుని కుమారుడువా అని నిరూపించుకోమంటున్నాడు. దేవుని కుమారుడు అయితే నువ్వు కిందికి దుముకుమని నిరూపించుకో అంటూ ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కుమారుడు కాదా? లేఖనం చదువుదాం మనము, చూద్దాం, లేఖనం చదువుదాం. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ముప్పై ఒకటి వచనం చూద్దాం ఒకసారి. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవం పొందునట్లును ఇవి వ్రాయబడి ఉండెను. ఎవరంట యేసు? ఏమని నమ్మాలంట? దేవుడు అని కాదంట, యెహోవా అని కాదంట, దేవుని కుమారుడని నమ్మాలంట. మరి దేవుని కుమారుడని నమ్మాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. దేవుని కుమారుడనని అపవాది చెప్తా ఉన్నాడు, నా కుమారుడేనని యెహోవా చెప్తా ఉన్నాడు. దీనికి సాక్ష్యంగా పరిశుద్ధాత్ముడు కూడా అక్కడ ఉన్నాడు. ఇలాగూ ఈ కొన్ని లేఖనాల్లోనే దేవుని కుమారుడని యేసుక్రీస్తు వారి గురించి లేఖనాలు మనకు సెలవిచ్చినప్పుడు లోకంలో ఉన్న మానవాళేమో ఆయనే యెహోవా, ఆయనే యేసుక్రీస్తు, ఆయనే పరిశుద్ధాత్ముడు, వీరే త్రియేక దేవుడని మనుష్యులు కల్పిత కథల బోధలను సమాజ మధ్యములకు తీసుకుని వెళ్తా ఉన్నారు.
మరి మాటను నమ్మితే త్రియేక దేవుడని, త్రిత్వమని బైబిల్లో సున్నైనను పొల్లైనను చేర్చకూడదని చెప్పినప్పుడు మీరు ఇటువంటి త్రియేక వాదనలోనికి దిగి రక్షణ పొందాము అని మీరు ఆలోచన కలిగితే అది రక్షణేనా? చాలా జాగ్రత్తగా గమనించండి, అది రక్షణేనా? చాలా జాగ్రత్త. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ముప్పై ఒకటి వచనంలో యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, చాలా జాగ్రత్తగా గమనించండి, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవం పొందునట్లును ఇవి వ్రాయబడి ఉండెను. రాయబడింది యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మాలంట, నమ్మితేనే ఆయన నామముందు జీవం పొందుతారంట. మరి యెహోవానే క్రీస్తు, క్రీస్తే పరిశుద్ధాత్ముడు అని త్రియేకవాదన నమ్మితే లేదంట. కనుక మనము రెండవ భాగము మరలా తిరిగి నేర్చుకుందాం. మీకేమైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాము. సమాధానంతో కామెంట్స్ పెట్టండి, సమాధానంతో మీరు ప్రశ్నలు అడిగి సమాధానంతో ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోవాల్సిందిగా మా ప్రభు పేరిట, క్రీస్తు పేరిట మరోసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.